Medak BJP MP Raghunandan Rao Congress ప్రభుత్వంపై ఫైర్ అయ్యారు. ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆయన ట్విట్టర్లో పోస్ట్ చేశారు. అందులో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ప్రజాపాలన దరఖాస్తుల అమలు గురించి ప్రశ్నించారు ఎంపీ raghunandan rao. తన ట్వీట్లో ఇవి గుర్తున్నాయా ఎవరికైనా? రాష్ట్ర ప్రజలు లైన్లో నిలబడి ఫామ్ నింపి 6 నెలలైంది, కానీ 6 గ్యారెంటీలు మాత్రం అమలు కాలే. పార్టీ ఫిరాయింపుల మీద ఉన్న శ్రద్ధ ఇచ్చిన హామీల మీద లేకపాయే. ఇదేరా తెలంగాణలో ప్రజాపాలన అంటే అంటూ ప్రశ్నించారు. ఇదిలా ఉంటే ఇటీవల కాలంలో బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్సీలుగా గెలిచిన నాయకులు ఒక్కొక్కరుగా కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. ఇప్పటికే 6 ఎమ్మెల్సీలు కాంగ్రెస్ పార్టీలో చేరగా 9 మంది ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. అలాగే మరికొంతమంది కూడా పార్టీ మారే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తోంది.
మంచిగా లేడు కొడుకు,
అందరిని తోలుకొస్తా అంటున్నా, ఎల్లుండి దాకా ఇక్కడ మాట్లాడొద్దు బయటికి.
మంచిగా లేడు కొడుకు.
అందరిని తోలుకొస్తా అంటున్నా, ఎల్లుండి దాకా ఇక్కడ మాట్లాడొద్దు బయటికి.